ఓం శ్రీ ఉమాయై నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం అష్టమ శతకము త్రింశస్తవకము శ్లోకము మరి తాత్పర్యము ఒకటి నుండి తొమ్మిది వరకు. అవతారిక. ఈ స్తవకమున ధ్యాన, ఆవాహన, ఆసనాద్యుపచార రూపమైన ఆధ్యాత్మిక పూజ వర్ణింపబడుచున్నది. శ్లోకం ఒకటి. కృతేన సా నిసర్గతో ధృతేన నిత్యమాననే సితేన శైత శైలజా స్మితేన శం తనోతు మే. తాత్పర్యము: సహజ సిద్ధమై సర్వదా ముఖమున ప్రకాశించు తెల్లని నవ్వుతో హిమాచల పుత్రియగు ఉమాదేవి నాకు శుభమును కలిగించుగాక. శ్లోకం రెండు. ప్రతిక్షణం మునీశ్వరా నయే విసృజ్య గోచరాన్ సమర్చైశ్వరీం మనోవివిచ్య విశ్వశాయినీం. తాత్పర్యము: మనస అనుక్షణము నశించినట్టు శబ్దాది విషయములను విడిచిపెట్టి చిత్తవృత్తులను వేరుపరిచి చిత్తవృత్తులకు విషయములకు ఆధారముగా నున్న చిద్రూపియగు పరమేశ్వరుని అర్పింపము. ఇందు ధ్యానము చెప్పబడినది. శ్లోకం మూడు. విశుద్ధ దర్పణేన వా విధారితే హృదాంబా మే ఐ ప్రయచ్చ సన్నిధిం నిజేవ పుప్యగాత్మజే. తాత్పర్యము: అమ్మా పార్వతీదేవి, నిర్మలమైన అద్దము వంటి నా హృదయమున నిలుపుకున్న నీ దేహమునందు సన్నిధి చేయము, అనగా నా హృదయమున నీ రూపమును ప్రదర్శింపమని భావము. ఇక్కడ ఆవాహన చెప్పబడినది. శ్లోకం నాలుగు. పురస్య మధ్యమాశ్రితం సితం యదస్తి పంకజం అజాండమూలమస్తు తే సురార్చితే తవాసనం. తాత్పర్యము: దేవపూజిత మాత, నా శరీరము మధ్యమున ముఖ్యము మూలస్థానమునై బ్రహ్మాండమంత విలువగల నా నిర్మల హృదయారవిందము నీకు ఆసనముగాక. ఇందు ఆసనము చెప్పబడినది. శ్లోకం ఐదు. అఖండధారయా ద్రవన్ను వేందుశేఖర ప్రియే మదీయ భక్తి జీవనం దదాతు తేంబా పాద్యత్తాం.
తాత్పర్యము: అమ్మా బాలేందు శేఖర ప్రేయసి, అవిచ్ఛిన్నధారగా ప్రవహించు నా భక్తి అను ఉదకము నీకు పాద్యముగుగాక. ఇందు పాద్యోపచారము చెప్పబడినది. శ్లోకం ఆరు. వివాసనౌఘమానస ప్రసాదతోయమంబ మే సమస్తరాగ్ని హస్తయోరనర్ఘమర్ఘ్యమస్తు తే. తాత్పర్యము: అమ్మ సర్వేశ్వరి, సమస్త వాసనారహితమైన నా మనోనిర్మల్యమను జలము నీ చేతులకు ఆర్ఘ్యముగాక. ఇందు ఆర్ఘ్యమును ఉపచారముగా చెప్పబడినది. శ్లోకం ఏడు. మహేంద్రయో నిచింతనాద్భవేన్ భవస్య వల్లభే మహారసో రసస్త్వయా నిపీయతాం విశుద్ధయే. తాత్పర్యము: శివకామిని జనని, ఇంద్రియానిధి ధ్యానము వలన స్రవించు గొప్ప రుచిగల అమృతరసమును నా శరీర శుద్ధి కొరకు నీవు త్రాగుము. ఇచట పానీయోపచారము చెప్పబడినది. శ్లోకం ఎనిమిది. సహస్రపత్ర పంకజద్రవత్సుధాజలేన సా సహస్రపత్రలోచనా పినాకినోభిషిచ్యతే. తాత్పర్యము: సహస్రార కమలము నుండి స్రవించు అమృతరసముతో శివకామిని యొక్క పరమేశ్వరిని అభిషేకింతును. దీనిచే స్నానోపచారము చెప్పబడినది. శ్లోకం తొమ్మిది. మమార్జితం మయింద్రియై సుఖం సుగాత్రీ పంచభిః తదంబతుభ్యమర్పితం సుధాఖ్య పంచకాయతాం. తాత్పర్యము: మంగళాంగి మాత, చక్షురాది పంచేంద్రియముల చేత దర్శనాదుల వలన నేను పొందిన సుఖము నీకు పంచామృత స్థానము అగుగాక. సంప్రదాయమును అనుసరించి బాహ్య పూజోపచారములందు ప్రసిద్ధమైన పంచామృత స్థానము ఇందు చెప్పబడినది. ఇది అష్టమ శతకము త్రింశస్తవకము శ్లోకం మరి తాత్పర్యము ఒకటి నుండి తొమ్మిది వరకు సశేషం. శుభం భూయాత్.